ఇంకోటి ఏంటంటే ఇంకో మెయిన్ అప్డేట్, ఈ పార్ట్ మందం నేను కొద్దిగా ముందటికి అంటే ఫ్రంట్లో పెడతా నేను ఈ వీడియో స్టార్టింగ్లోనే. బోట్ రైడ్ చేద్దామని అన్ని వెళ్ళే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కంపల్సరీగా per person 1 litre water bottle అయితే క్యారీ చేయండి. ఇంకోటి ఏంటంటే కిందికి వెళ్ళేటప్పుడు తాగకండి, పైకి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా యూజ్ అవుతాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ ఒక కొండ నిలువున ఎక్కాలి. అంటే ఎట్లా అంటే ఇప్పుడు మీరు దిగేటప్పుడు చూసారు కదా, సో అట్లా నిలువున ఎక్కాలన్నమాట. చాలా ఇంపార్టెంట్. వాటర్ బాటిల్స్ కింద అయితే దొరకవు, అసలు ఏముండదు, బోటు తప్ప ఏముండదు కింద దిగిన తర్వాత, కొండ దిగిన తర్వాత. సో అదైతే కంపల్సరీ మ్యాండేటరీగా వాటర్ అయితే క్యారీ చేయాలి. వాటర్ లేకుండా అయితే బోట్ దగ్గరికి అయితే వెళ్ళొద్దు.
Hi, good morning, welcome back to the channel. ఈరోజు ఇప్పుడైతే day 2 in Gandikota. Day 1 మనం హైదరాబాద్ నుంచి గండికోటకు వచ్చింది. ఇప్పుడు చూడండి ఎంత మంచి విజువల్స్ ఉన్నాయో. కోటలోకి అయితే ఎంటర్ అవుతున్నాము, కానీ చాలా లోపటి వరకు పోవచ్చు కోటలోకి. రోడ్డు మాత్రం సూపర్ ఉంది లోపలికి. ఇవన్నీ ఇట్లా ఈ రహదారులన్నీ వీళ్ళు శత్రువులు అంత తొందరగా లోపలికి ఎంటర్ కావద్దని చెప్పి ఇన్ని టర్నింగ్స్ లాగా ఇన్ని టర్నింగ్స్ చేసి కట్టిర్రంట. మామూలుగా చూస్తే కొన్ని వీడియోస్లో అట్లా చూస్తే కొద్దిగా ఎక్స్ప్లెనేషన్. మన అమ్మ ఎంత ఎంత టాస్క్ ఉందా లోపలికి వస్తానికి. ఏదో ఒక మినార్ బాగుంది, మినార్ కూడా. ఇది జైలు, కాకపోతే గేట్స్ క్లోజ్ ఉన్నాయి. ఇక్కడ గేట్ ఓపెన్ ఉంది కానీ ఆడ లోపలికి ఎంట్రీ అవుతుందా, పోనిస్తారా పోనీరా, పోవచ్చా పోరాదో తెలియదు. టెంపుల్కి దారి. వావ్, కానీ పాత పడ్డది, మూసేసిర్రు ఈ టెంపుల్స్. అంటే ఓపెన్ ఉన్నాయి కానీ పూజలు అలాంటివి ఏం లేవు అని చెప్పి అయితే నేనైతే విన్నా. కానీ నడుచుకుంటూ తిరగాలంటే కష్టమే, చాలా టాస్క్ ఉంటుంది నడుచుకుంటూ తిరగాలంటే. మరి దారుణంగా ఊగుతుందిగా. వావ్, బాయ్ చూడు, బాయ్ వస్తుంది కదా. అలా ఉంది లోపలికి, అలా ఉంది కానీ పూజలు అలాంటివి ఏం జరుగుతలేవు అని విన్నాను నేనైతే. ఏ క్లోజ్ చేసిరుగా, ఏంటి తాళం కూడా ఉంది, లోపలికి పోనీయరా?
చిన్న పెడదాం. ఏ ఉంది, అదే చిన్న గేట్ ఓపెన్ ఉంది కదా. టాస్క్ అబ్బా, ఇప్పుడు టాస్క్ అంటున్నా, చెప్పులు ఇడిచిపోవాలి, చెప్పులు సాక్స్లు ఇడిచిపోవాలి. సో ఇది మాధవరాయ టెంపుల్. ఇది గోపురం చూడండి ఎంత బాగుందో. కానీ పురాతన కట్టడాలు, దీని అయితే ఇంకేం ముట్టుకోలేదు అసలు, రెనోవేట్ చేస్తాను కానీ దేనికి కానీ. కానీ అద్భుతంగా ఉంది. సో ఎంట్రన్స్ ఇది. పంతులు ఉన్నాడా? లేడు. కానీ అప్పట్లోనే భలే కట్టిర్రు ఇది. మొత్తం చెట్లు ఉన్నాయి, ఇటు సైడ్ ఒక హోల్ ఉంది చూడ. పవర్ వలన ఇంకా గోపురం పైకి ఎక్కుతానికి అనుకుంటా, పైకి ఎక్కుతానికి ఉందో లేదో తెలియదు. ఎంట్రన్స్ మాత్రం సూపర్ బాగుంది టెంపుల్ అయితే మంచిగా. మంచిగా అటు కూడా ఉంది, అది కూడా గుడి కదా, మహాదేవరాయ టెంపుల్. మొత్తం బండరాళ్ళు ఇవన్నీ. ఎవడో చూసినావా ఆ లోపల కూడా HP అని లవ్ సింబల్ వేసి రాసింది చూసినావా? మీ ఇంత కూడా తెలుగు లేదు. ఇదంతా ఏంది పురుగులా? ఇంత దారుణం అంటే వీటిని కూడా వదిలిపెట్టరా భయ్. ఇవన్నీ మండపాలు వాటికి ఇది అది పెళ్లి మండపం అనుకో అట్నే ఉంది కదా, పెళ్లి మండపం లాగానే ఉంది. అటు వెనక నుంచి ఒక గేట్ ఉంది, ఇది బ్యాక్ గేట్. మొత్తం అంతా తిరిగితే ఇంకా చాలా ఉంటుంది. దీని మీద డిజైన్స్ అయితే ఏం లేవు, కానీ ప్రశాంతంగా ఉంది కదా లోపలికి వచ్చినాక సైలెంట్గా. దీనికి ఇక ఏం లేవు ఇంకా పూజలు అంతా ఇంకా పాత పడ్డది కదా మొత్తం. ఇగో అది చూడ మొత్తం ఇటుకలు మొత్తం అట్లా సగం సగం అయిపోయినాయి, పడిపోయినాయి. ఏముంది బ్యాక్ సైడ్? వాటి ఇంకా చాలా పెద్ద ఫోర్ట్ ఉందబ్బా. ఆడదాకా వెళ్ళొచ్చో లేదో తెలియదు కానీ చాలా పెద్ద ఫోర్ట్ ఉంది. బాగానే పాలించారు నిజాములు, పాలించారు అంటే ఇది కృష్ణదేవరాయలు మాధవరాయ కట్టించిండు. లోపల కూడా ఏదో వర్క్ నడుస్తుంది. ఓ ఎంట్రన్స్ మాత్రం ఇదైతే సూపర్ ఉంది. కొద్దిగా వర్క్ నడుస్తుంది, రిస్ట్రిక్షన్స్ పెట్టి ఈ పెడతానికి అనుకుంటా. చార్మినార్. ఏం బాబు నన్ను అట్నే దీనంగా చూస్తున్నావు, ఎక్కుతావా పైకి? ఎక్కరాదు? అది ఎక్కడానికి దారి కూడా లేదు. బాగుంది, వెనక నుంచి బ్యాక్గ్రౌండ్ అయితే మస్తు వస్తుంది.
ఇదేంటిది? ఇది పాండా? వాటర్ పాండ్ కదా ఇది? కింద పడుతుంది. చాలా పెద్దగా, ఇంత పెద్దగా ఉంది.
కానీ పైకి వెళ్ళడానికి ఎక్కడా లేదు.
లేదా? ఏ ఉంటుంది అనుకుంటే ఎన్నో కూడా ఉండకుంటే ఎట్టుంటుంది? ఏమ్మా ఈడ కూడా గోడల మీద ఈడ ఎట్లా గీకి గీకి రాసిర్రు కదా. ఏ మరీ ఇంత దారుణమైన ప్రేమ పక్షులు అబ్బా. ఏదో ఒకటి ఇది ఉందంటే చాలు దాన్ని చెడగొడతానికి మాత్రం రెడీ ఉంటారు. ఆడ ఎట్టెట్ట రాసిండబ్బా, భుజాల మీద ఎక్కించుకుంటూ రాసిండా? అంత పైకి ఇగో ఇగో ఈడ ఎంత పైకి చెయ్యి కూడా అందదు ఆడదాకా. అదే అదే వామ్మ భుజాల మీద ఎక్కించుకొని రాసినట్టుంది అబ్బా ఇది. కానీ చెడగొడతానికి మాత్రం రెడీ ఉంటారు. ఏదన్నా మంచిగా కనిపిస్తుంది చాలు. ఏ ఇన్ని నుంచి ఉన్నాయి స్టెప్స్ కాదు, పైకే లాకేసింది. కానీ వాటిలో కూడా వెళ్తానికి లేదు, కానీ మామూలుగా పైకి వెళ్తానికి నువ్వు లేదు లేదు అని అన్నావు. ఈడున్నాయి స్టెప్స్ లోపట బయట ఏడ వదిలిపెట్టలేదుగా. అట్నే పెట్టు, ఆనే ఉంది. కొద్దిగా వెనకగో. నువ్వు ఈడ కూర్చున్న సింహాసనం మీద కూర్చున్నది రాకపోతే ఎట్లా మరి? ఇంత పెద్ద సింహాసనం మీద మరి రాజుని కిరీటం ఒకట్లేదు. నేను రాజుని మరి కిరీటం ఒక్కట్లేదు.
హెల్మెట్ తీసుకురానా? హెల్మెట్ తీసుకురానా?
ఇప్పుడు మళ్ళీ రూమ్కి పోయి హెల్మెట్ తీసుకొని వస్తావా? మళ్ళీ ముఖం కవర్ చేస్తుంది, వద్దు. నేను
కిరీటం లేదు, కిరీటం తీసుకుని వస్తా.
రాజు దర్జాగా కూర్చొని ఉన్నా చూడు ఎంత మంచిగా వస్తుంది. డిజైన్ కూడా మరి అంత గలీజ్గా ఏం చేయకుండా మంచిగా నీట్గా చేసారు. సింపుల్గా ఉంది కదా డిజైన్ అంతా, పైన అంతా సింపుల్గా ఉంది. గది కూడా ఒకటి ఓపెన్ ఉంటే పైకి పోయి చూస్తుండే. కత్తుల కుంట అని రాజులు యుద్ధాలు అయిపోయిన తర్వాత కత్తుల్ని అందులోనే కడుగుతారట. ఇది గండికోట ఫోర్ట్ మ్యాప్. ఇది మ్యాప్ చూడండి ఎంత ఇదిగా ఉందో, ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు మనం ఏడున్నాం, మనం ఇక్కడ ఉన్నాం అనుకుంటా. 405 జైలు 55. ఆహా, చార్మినార్ దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. ప్రజెంట్ ఉన్న Charminar. Old gate, fort wall, jail, route map ఇదంతా. కానీ చాలా పెద్దగా ఉంది. బా ఇక్కడ నుంచి వ్యూ కొద్దిగా మంచిగా కనిపించేటట్టు. గ్రాండ్ క్యానాన్ ఏడ చూసినా కోటలే ఉన్నాయి. ఇవన్నీ రక్షక ఇవి ఉంటాయి, టవర్, వాచ్ టవర్స్ అంటారు చూసినావా? వాచ్ టవర్స్ లాగా శత్రువులు ఎవరైనా వస్తుర్రా. ఇప్పుడు బాగుంది వ్యూ. మార్నింగ్ అసలు బాగాలే. నువ్వు చెప్పులు వేసుకొని వద్దామా అన్నావు, ఈ ఎట్లా వేసుకొని వద్దాం అనుకున్నావా? బీవేర్ హిల్ ఏరియా అంట, జాగ్రత్త కొండ ప్రాంతం. కొండలు చూడండి ఎట్లున్నాయో. ఇది గ్రాండ్ కాన్వాయ్ అంటే బాబా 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 నెక్స్ట్ లెవెల్. ఏదో గోడ కట్టినట్టే ఉంది ఇది, ఆనకట్ట కట్టినట్టే ఉంది ఇదంతా అయితే. సూపర్ అంటే సూపర్ ఉంది.
నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అబ్బా. రివర్లో వాటర్ చూడండి, పెన్నా నది నీళ్ళు ఎట్లా వారుతున్నాయో. కానీ వర్తి, ఈడదాకా వచ్చినందుకు అయితే వర్తి. బాబా సూపర్ అంటే సూపర్ వ్యూ. బాబా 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 వ్యూ మాత్రం ఒక్క రేంజ్లో ఉంది. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఓ ఈ నుంచి పడితే మాత్రం బొక్కలు కాదు కదా, కనీసం పౌడర్ కూడా దొరకదు. అండ్ వ్యూ మాత్రం సూపర్ ఉంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. వచ్చి మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు. ఏ మస్తుంది వ్యూ ఈ నుంచి చూస్తుంటే, సూపర్ అంటే సూపరా. డిఫికల్టీ కూడా అంతే, దిగితే బొక్కలు కూడా కనపడవు, దిగితే మాత్రం బొక్కలు కూడా కనపడవు. ఇప్పుడు దాకా కొన్ని వ్యూ పాయింట్స్ చూసారు కదా, అవి అయితే మాత్రం క్రేజీ ఉన్నాయి. వీడియోలో ఎట్లొచ్చినాయి ఏందనేది అయితే అసలు ఐడియా లేదు. కాకపోతే లైవ్లో మాత్రం ఖతర్నాక్ ఎంజాయ్ చేయొచ్చు. వ్యూస్ మాత్రం లైవ్లో మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటాయి. క్రేజీ అంటే క్రేజీ ఉన్నాయి. గ్రాండ్ క్యానన్ అంటే ఇప్పుడు గ్రాండ్ క్యానన్ లాగానే ఉంది. బోట్ రైడ్ ఏ చాలా దూరం తీసుకొస్తున్నాడు బోట్ రైడ్ కదా.
ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు, ఇప్పటివరకు రాలే.
కింద బోట్ కూడా తిరుగుతుంది, బోట్ రైడ్ కూడా చేద్దాం,
లాంటివి ఉన్నాయి అనుకో బోట్లు బాగుండేవి.
మస్తు ఉంటుంది అది. నేను ఒకసారి నాగార్జున సాగర్ దగ్గర ట్రై చేసిన నేను వదిన, ఆ ముసలోడే కానీ పాపం లోపల తీసుకుపోయి గిర్ర గిర్ర బొంగరం తిప్పినట్టు తిప్పిండబ్బా, ఖతర్నాక్ అనిపించింది నాకు అది. అంటే వాళ్ళకే తెలుసు ఎట్లా తిప్పాలి ఏంది ఏంది ఏం సంగతి. కానీ మంచి ట్రిప్ ఎట్లుంటుందో అనుకున్నా కానీ ఎంజాయ్మెంట్ అయితే బాగానే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. బోటింగ్ దారి కనపడటానికి మాత్రం చాలా కష్టం అవుతుంది. ఆరోస్ ఉన్నాయంటే ఆరోస్ చూసుకుంటా ఫాలో అవ్వకుండా వెళ్ళండి అని అన్నారు. కానీ దిగటం మాత్రం చాలా ఖతర్నాక్ ఉంది. ఎక్కేటప్పుడు మాత్రం షినిగి షార్ట్ అవుతుంది అనుకుంటాను నాకు తెలిసి అయితే పక్కా 100%. ఇగో ఆరోస్ ఉన్నాయి, యారోస్ని ఫాలో కావాలి. దా తొందరగా. మరి స్కూల్ షూస్ వేసుకొని వస్తే కట్టిన మరి అట్లే కనిపిస్తున్నాయి. మరి అంత కింద రివర్లోకి దిగాలంటే మరి కావాలి కదా. ఎంత కిందకి ఉందో చూడు మరి రివర్. ప్రాపర్ వే ఏడ పెడతారబ్బా ఈ కొండలల్లా. దాటు నువ్వే పోతావు ఫస్ట్.
బోటింగ్ దారి సూపర్. సావే. నేనైతే 5-6 బ్రేకులు తీసి పైకి ఎక్కుతాను. తీసుకుంటా, నో ప్రాబ్లం. దిగటం మాత్రం ఈజీగానే దిగుతున్నాం, ఎక్కటం అయితే చినుగుతుంది. బా అన్ని మొత్తం రాళ్ళే, రాళ్ళ మీద అడుగులు పెట్టుకుంటూ దిగాల్సింది. కానీ పర్లేదు ఏమాత్రం అన్నా ఇట్లానే ఉంది. నాకు తెలిసి ఒక 2 కిలోమీటర్ల కిందకి దిగాలి. వాడు వెనకెక్కనో ఉన్నాడు, ఇంకా రావట్లేడు. మనీ అమ్మ పెద్ద టాస్కే. ఎంత లోపటికుందో చూడండి, ఎంత కిందకుందో, చాలా కిందకుంది. దిగుతానికి 5 నుంచి 10 నిమిషాల మధ్యలో పట్టింది. ఎక్కడానికి ఈజీగా గంటన్నర, బ్రేకులు తీసుకుంటే ఎక్కుతానికి ఇంకా గంటన్నర, ఈజీగా గంటన్నర. దిగటం అయితే మస్తు దిగుతున్నా కానీ ఈ ఎక్కుతానికి ఎట్లనో నాకైతే అర్థమవుతలే. ఇంకా అమ్మా ఏంది బాబు ఇది, ఈ విధంగా దిగాలనే ఇప్పుడు కిందికి. అమ్మో అమ్మా, ట్రెక్కింగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక పైనుంచి ఇప్పుడు దిక్కుంటూ వచ్చినాం, ఇంకా చాలా దూరం ఉంది. అమ్మా బాబు ఎక్కేటప్పుడు సుక్కలే, ఆడదాకా మంచిగా ఉంది, ఆడ నుంచి ఇడికి ఎగ్దమ్ డౌన్.
నాకైతే పట్టుకోవడానికి కూడా లేదు.
ఎంత డౌన్ ఉందో చూడండి, డౌన్ అంతా దిగాలి. ఇప్పుడు ఎక్కేటప్పుడు ఎట్లా ఎక్కాలో ఏమో, దిగేటప్పుడు అయితే మంచిగా దిగుతున్నాం కానీ నాకైతే అర్థమవుతుంది. కానీ క్రేజీ ఉంది ఎక్స్పీరియన్స్ అయితే. ఎక్కేటప్పుడు ఇంకా క్రేజీ ఉంటుంది. అమ్మమ్మమ్మ ఎట్లుందో చూడండి దిగే దారి. ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి, ఎంత హైట్లో ఉన్నది ఇది. బాబా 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 బాబా. నా ఏదైనా గబ్బిలంగూళ్ళ పిచ్చుకలేయా? పిచ్చుక గూడులు.
వావ్! అమ్మమ్మమ్మ! ఒక బండరాయి దీని మీద పడితే పరిస్థితి ఏంది? అంతే సంగతులు. వావ్! బా బా బా.
సో ఇంతకుముందే బోట్ రైడ్ కూడా అయ్యింది. మీ కిందికి పోయేటప్పుడు వ్యూ ఎట్లా ఉందో చూసారు కదా, చాలా డేంజర్ అంటే డేంజరస్గా ఉందన్నమాట. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇంకో మెయిన్ అప్డేట్, ఈ పార్ట్ మందం నేను కొద్దిగా ముందటికి అంటే ఫ్రంట్లో పెడతా నేను ఈ వీడియో స్టార్టింగ్లోనే. బోట్ రైడ్ చేద్దామని అన్ని వెళ్ళే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కంపల్సరీగా per person 1 litre water bottle అయితే క్యారీ చేయండి. ఇంకోటి ఏంటంటే కిందికి వెళ్ళేటప్పుడు తాగకండి, పైకి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా యూజ్ అవుతాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ ఒక కొండ నిలువున ఎక్కాలి. అంటే ఎట్లా అంటే ఇప్పుడు మీరు దిగేటప్పుడు చూసారు కదా, సో అట్లా నిలువున ఎక్కాలన్నమాట. చాలా ఇంపార్టెంట్. వాటర్ బాటిల్స్ కింద అయితే దొరకవు, అసలు ఏముండదు, బోటు తప్ప ఏముండదు కింద. దిగిన తర్వాత, కొండ దిగిన తర్వాత. సో అదైతే కంపల్సరీ మ్యాండేటరీగా వాటర్ అయితే క్యారీ చేయాలి. వాటర్ లేకుండా అయితే బోటు దగ్గరికి అయితే వెళ్ళొద్దు. ఇదైతే మెయిన్ ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. సో ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. ఇప్పటివరకు మీరు చూసిందంతా మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేయకపోతే మర్చిపోవద్దు. రేపు ఇంకొక సైట్ సీయింగ్ ఉంది, అంటే కేవ్స్ దగ్గరికి, అంటే ఆన్ the వేలో అవుతుంది. అంటే కొద్దిగా డిఫరెంట్ రూట్, ఒక 10 కిలోమీటర్స్ పెరుగుతుంది హైదరాబాద్ వస్తానికి. సో అదొకటి కవర్ చేసుకొని మళ్ళీ హైదరాబాద్, బ్యాక్ టు హైదరాబాద్ అనమాట రేపు. సో ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. See you, good night.